మహిళలోనా నోమినో మన్నాల తుమ్మెదలో, భీమనో మన్నాల తుమ్మెదలో, నోమినో మన్నాల తుమ్మెదలో, భీమనో మన్నాల తుమ్మెదలో, నోమినో మన్నాల తుమ్మెదలో, భీమనో మన్నాల తుమ్మెదలో, నోమినో మన్నాల.
చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నటువంటి ఉదయం 9 గారు వెంకటపల్లి నూకరాజు గారు మరియు గ్రామ పెద్ద దళాల తాతరావు గారు. స్కోర్ 12 చిన్నారి, 6 ప్రియాంక. అమ్మ కొద్దిగా వాటర్ తండ్రి ఎవరొకరు. వెళ్ళి వాటర్ తేరా. అయ్యయ్యో, 12-12. ఏమంటే బ్రేక్ ఇవ్వాలి అరగంటకి. కోతుంది నెమ్మదిగా ఉంటుంది కొంతమందికి. ఏమంటే టార్జన్ గడు కూడా అలాగే కోతకేసాడు. ఇద్దరు చెల్లెళ్ళే, మరి ఏం చేయను. బాగుంది. అయ్యో నా చిన్నారి చెల్లెలు లాగేశారమ్మో. 12-9, మూడే పాయింట్లు మరి చూసుకోవాలి. భయపెట్టేసిందమ్మా మా మరదలా. 10-12. 10-12 అమ్మాయి. అయ్యో చిన్న పంపండి బాబు, చిన్న చేతులిసిందమ్మా నా కూతురు. బ్రేక్.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి 134వ జయంతి సందర్భంగా ఈరోజు మన జై భీమ్ పేట గ్రామంలో ఈ మహిళలకు, పిల్లలకు గేమ్స్ కండక్ట్ చేయనుంది. ఇక్కడ విచ్చేసిన అందరూ కూడా మా హృదయపూర్వక గ్రామం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే సర్పంచ్ గారు నూకరాజు గారికి, మా వార్డు నెంబర్ ఇందిరా మహేశ్వర్ గారికి, మహిళా మండలి సభ్యులకు, మరి యూత్ సభ్యులకు, మరి గ్రామ పెద్దలకు, మరి యువజన సంఘ సభ్యులకు అందరూ కూడా మా హృదయపూర్వక జై భీమ్ తెలుపుకుంటూ ఈ కార్యక్రమం ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. జై భీమ్.
రోజు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి జయంతోత్సవం సందర్భంగా మా జై భీమ్ పేట గ్రామంలో మరి మా జయంపేట గ్రామ పెద్దలు, అదేవిధంగా మహిళా సంఘ సభ్యులు, యువజన సంఘ సభ్యులు, గ్రామస్తులు అందరూ సహాయ సహకారాలతో మేము ఇక్కడ చిన్నపిల్లలకి అదేవిధంగా పెద్దవాళ్ళకి కూడా ఆటల పోటీలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఆ 14వ తారీఖున గ్రామం అందరం కూడా భోజన ఏర్పాట్లు చేయడం కూడా జరిగింది. ఇది అందరూ కూడా గ్రామం అందరూ ఆధ్వర్యంలో చేసుకున్న కార్యక్రమం. ఎందుకంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ఎప్పుడు కూడా దేవుడి కంటే ఎక్కువగా మేము పూజిస్తాం. ఫస్ట్ మా తల్లిదండ్రుల కంటే మాకు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మాకు ముఖ్యం కాబట్టి మా జయంపేటలో అందరం కూడా ఆ దిశగానే మేము అందరం ఉంటాం, ఆ దిశగానే మేము పయనిస్తాం. కాబట్టి ఇది ఏ రాజకీయాలకి సంబంధం లేదు. మేము అందరం సమిష్టిగా ఏర్పాటు చేసుకున్న కార్యక్రమం ఇది. దీంట్లో సహకరించిన అందరూ కూడా పెద్దలు సహకరిస్తున్నారు, మహిళలు సహకరిస్తున్నారు, పిల్లలు సహకరిస్తున్నారు, ముఖ్యంగా మా యువజన సంఘ సభ్యులు కూడా సహకరిస్తున్నారు. మేము అందరూ సహకారంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి దీంట్లో సహకరించిన విలేకరుల సోదరులు కూడా నా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ, మరి రానున్న రోజుల్లో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దేనికోసం అయితే పరితపించాడో అదే విద్యా విధానాన్ని మరి మా జయంపేటలో ఎక్కువగా కొనసాగిస్తూ ఇంకా కొనసాగిస్తామని ఈ విధంగా మీకు అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మా గ్రామ పెద్దలకి నా హృదయపూర్వక జైభీములు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను.
గ్రామ పెద్దలకు, ప్రజలకు అందరికీ, పిల్లలందరికీ హృదయపూర్వక వందనాలు. మరైతే ఈ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి 133వ జయంతి సందర్భంగా మరి మా గ్రామ పెద్దలందరూ క్రీడారంగం ప్రవర్తిస్తున్నారు. మరి అందరూ చిన్న పిల్లలు, పెద్దలు అందరూ పాల్గొని మాకు ఎంతో సంతోషంగా ఉంది. ఎప్పుడో మా చిన్నప్పుడు ఆడుకునేవారు, మళ్ళీ మానేశారు. మళ్ళీ ఇప్పుడు ఇలాంటి ఆటలు ఆడిపించడం వల్ల మాకు ఎంతో ఆనందంగా ఉంది. అలాగే ప్రతి సంవత్సరం ఇలాంటి కార్యక్రమాలు జరపాలని అడుగుతున్నాము. మరి ఎంతో ఆనందంగా ఉంది. మరి
పేరు, క్లాస్ ఏమన్నా చదవాలి? My name is Samira and I'm participating in these games, and these are the advanced celebrations of our God, Ambedkar.
Ambedkar and people and that people
People
games participation. Thank you.
Participation, play and new games and thank you all.
అందరికీ నమస్కారం. మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి 134వ జయంతి సందర్భంగా మరి జైభీంపేటలో మరి నిర్వహించిన ఈ ఆటల పోటీలు మరి చాలా ఆనందంగా ఉంది. అయితే మరి జైభీంపేట అంటేనే మరి అంబేద్కర్ కి పేరు. మరి నుంచి కూడా ప్రతి ఏటా కూడా ఎప్పటి నుంచో మరి జైభీంపేటలో చాలా ఘనంగా జరుగుతుంది అంబేద్కర్ జయంతి అంటారు. మరి అలాగే మరి ఈ సంవత్సరం కూడా మరి మహిళలు, మరి యూత్ వాళ్ళు, మరి గ్రామ పెద్దలు మరి చాలా మంది సహాయం చేసి మరి అందరి సహాయంతో మరి ఆటల పోటీలు జరుగుతున్నాయి. అలాగే భోజన కార్యక్రమం కూడా పెట్టుకున్నాం. మరి ఎటువంటి
ఫీలింగ్స్ లేకుండా ప్రతి ఒక్కరు అందరూ సహకరించారు. మరి అయితే ఫస్ట్ సారి అయితే మరి జయంతి కోసం అని చెయ్యాలి లేదన్నట్టుగా కొంచెం అలా వచ్చినప్పుడు కూడా మరి పెద్దమలైన మరి దడాల తాతారావు గారు, మరి శ్రీను, జాను, శేఖరు, మరి పండు వీళ్ళందరూ వచ్చి నన్ను అడిగారు. మరి జయంతి చెయ్యాలి బాగా అనుకుంటున్నామా, మాటల పోటీలు పెట్టాలి, భోజనాలు చెయ్యాలి పెట్టాలనుకుంటున్నాము, మరి మీ మహిళలందరూ సహకరిస్తారని అడిగారు. మేము ఎప్పుడు కూడా మహిళలందరం కూడా ముందుంటాం. మరి జయంతి గురించి మీరు ఎటువంటి ఆటంకం పడకండి, మరి తప్పనిసరి మేము అందరం సహకరిస్తామన్నాము. మరి అలాగే మహిళా మండలి వాళ్ళందరం కూడా డాక్టర్ గురుకుల ప్రెసిడెంట్ సెక్రటరీలు కూడా అందరం మరి ఎంతో మాట్లాడుకుని జయంతి బాగా జరిగించారు.
చక్కని తల్లి బంగారు తల్లి మాయమ్మ, రమాబాయి వంటి ఇల్లాలు లేదమ్మ ఇలలోన, మా రమాబాయి వంటి ఇల్లాలు లేదమ్మ ఇలలోన. నోమినో మన్నాల తుమ్మెదలో, భీమనో మన్నాల తుమ్మెదలో, భీమనో మన్నాల తుమ్మెదలో, మోహిని మన్నాల తుమ్మెదలో, మోహినో మన్నాల తుమ్మెదలో, భీమనో మన్నాల తుమ్మెదలో, మోహినో మన్నాల తుమ్మెదలో, భీమనో మన్నాల తుమ్మెదలో. చక్కని తల్లి బంగారు.